Meelo Evaru Koteeswarudu కొత్త సీజన్ మొత్తానికి మొదలైంది. ఎప్పుడో డిసెంబర్లో మొదలు కావాల్సింది అనుకోని కారణాల వల్ల వాయిదా పడుతూ ఫిబ్రవరి మధ్యలో ఈ షో స్టార్ట్ అయింది. బాస్ is back అంటూ ఖైదీ నెంబర్ వన్ ఫైవ్ జీరోతో బాక్సాఫీస్ వద్ద కాసులు కురిపించిన మెగాస్టార్ ఇప్పుడు బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చాడు. Chiranjeevi ని చూడాలనే ఆసక్తితో టీఆర్పీ ఎలాగూ వస్తుంది. కానీ ప్రేక్షకులు నిజంగా మెగాస్టార్ హోస్టింగ్ని ఎంజాయ్ చేస్తున్నారా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. Nagarjuna ఈ షోతో జనాల్ని విపరీతంగా అలరించారు. నెంబర్ వన్ స్థానంలో మీలో ఎవరు కోటీశ్వరుడిని కూర్చోబెట్టారు. లెక్కలు పక్కన పెడితే కంప్యూటర్ ముందు కూర్చొని Nagarjuna అడిగే ప్రశ్నలకి జనాలు అలవాటు పడిపోయారు. మరి ఈ రెండు ఎపిసోడ్లలో Chiranjeevi నాగ్ని మరిపించారా? ఇప్పటి వరకు అయితే ఇద్దరిని పోల్చి చూస్తే మెగాస్టార్కే తక్కువ మార్కులు పడుతున్నాయన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. చిరు ఈ స్టైల్కు ఇంకా అలవాటు పడకపోవడం వలనో ఎందుకనో గానీ షోకు నెగిటివ్ రెస్పాన్స్ వస్తోందంటున్నారు. ఓవరాల్గా నాగ్కు ఈ షోలో వందకు వంద మార్కులు వేస్తే చిరుకు ఫెయిల్ మార్కులు వేస్తున్నారు. మరి ఈ నెగిటివ్ రెస్పాన్స్ టీఆర్పీ రేటింగ్స్ మీద పడుతుందా లేదా అంటే ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే.